Welcome back to my channel Umarani Creative World. Friends, ఈ ఫోల్డింగ్ బాస్కెట్ అయితే చూస్తున్నారు కదా, ఈ బాస్కెట్ అనేది మనము బాత్రూంలో, బెడ్రూమ్లో అండ్ హాల్, kitchen లో ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. మనం బాత్రూంలో కనుక పెట్టుకున్నాం అనుకోండి, బట్టలన్నీ ఇడిచినాయి ఇందులో వేసేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బాస్కెట్కి కింద టైర్స్ కూడా ఉంటాయి కాబట్టి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఇంకొక ప్లేస్కి ఈజీగా అయితే తీసుకెళ్ళడానికి కూడా అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇలాంటి కొత్త కొత్తగా ట్రెండింగ్ అవుతున్న కొత్త కొత్త వస్తువులన్నీ నా ఛానల్లో ఎప్పటికప్పుడు నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అండ్ ఇవి నేను చూపించే వస్తువులు కనుక మీరు తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి మీరు యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీసేసి ఇన్స్టాగ్రామ్లో కనుక మీరు సెండ్ చేశారనుకోండి, ఆ లింక్ అయితే మీకైతే ఇస్తాను. చాలా ఈజీగా మీరు ఇంట్లో ఉండే షాపింగ్ చేసుకోవచ్చు. ఈ ఫోల్డింగ్ స్టాండ్ అయితే చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. kitchen లో మనము ఎప్పుడైనా సెల్ఫ్లు చాలా తక్కువగా ఉన్నాయి, మనకి సామాన్ ఎక్కువగా ఉందనుకున్నప్పుడు మాత్రం ఇలాంటి సెల్ఫ్ కనుక తీసేసుకొని మనం kitchen లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ మనం శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇంకా లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకొని ఇంకా kitchen లో కబోర్డ్స్ అలా కట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. దీనికి టైర్స్ ఉంటాయి, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ బిగ్ సైజ్ బ్యాగ్ అయితే చూడండి, మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి దీనికి త్రీ మనకు జిప్స్ అయితే ఉంటాయి. మనకి స్మాల్ నుండి బిగ్ సైజ్ అయితే అవుతుంది. ఎన్ని బెడ్షీట్స్ అంటే మనకు ఒక ట్వంటీ బెడ్షీట్స్ వరకు అయితే ఈ బిగ్ సైజ్ బ్యాగ్లో అయితే మనమైతే ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి ఇంకా పక్కకు ఇక్కడ చూడండి ఒక చిన్న హోల్ అయితే ఉంది కదా, లోపల ఏదైనా గాలి కనుక ఉందనుకోండి, మనం బ్యాగ్స్ పెట్టుకున్న తర్వాత ఇలా జిప్ పెట్టేసేటప్పుడు మనం గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, లోపల ఉన్న గాలంతా పోవడం వల్ల మనకి ఎక్కువ బెడ్షీట్స్ అయితే ఇందులో అయితే పడతాయి. అండ్ చాలా సింపుల్గా మనం ఎక్కడికి వెళ్ళినా మనతో పాటు అయితే తీసుకెళ్ళొచ్చు. అంతేకాకుండా కబోర్డ్స్లలో మనం ఎన్ని బెడ్షీట్స్ పెట్టినా అని ఒక నాలుగైదు బెడ్షీట్స్ పెట్టగానే ఫుల్ అయిపోతుంది కదా. అలా కాకుండా ఎక్కువ బెడ్షీట్స్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి బ్యాగ్ అయితే మనకి ఆన్లైన్లో ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ అయితే అవుతుంది. ప్రైస్ కూడా వచ్చేసి రీజనబుల్ ప్రైసే ఉంది, మనకి ఎక్కువ ప్రైస్ అయితే లేదు. టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ రూపాయ ఉంటుంది, ఎక్కువ ఉండదు. అండ్ ఇందులో హండ్రెడ్ రూపీస్ది కూడా ఉంటుంది. మనకి టూ జిప్స్ మాత్రమే ఉంటాయి. దీనికి మనం టూ హండ్రెడ్ లోపు తీసుకున్నాం అనుకోండి, మనకి త్రీ జిప్స్ అయితే వచ్చేస్తాయి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కానీ మనకి ఆ బ్యాగ్ అనేది అయితే పాడైపోదు. చూసారు కదా ఎలా యూజ్ చేసుకోవాలి ఏంది అనేది. అండ్ దీంట్లో ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్ అయితే ఇప్పుడైతే ఆన్లైన్లో మనకి చాలా ట్రెండింగ్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి, మనము బెడ్షీట్స్ పెట్టినప్పుడు ఒకటి తీసామనుకోండి ఇక్కడ పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి బ్యాగ్ అయితే మనకు దొరుకుతుంది. ఇది చూడండి, మనం ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని పైనుంచి అయితే మనం పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రంట్ సైడ్ కూడా మనకి ట్రాన్స్పరెంట్ ఒక జిప్ అయితే కనిపిస్తుంది కదా, అది ఎందుకంటే మనము పైనుండి బట్టలు మడత చేసుకొని పెట్టుకున్న తర్వాత మనకి ఫ్రంట్ సైడ్ నుండి కనుక చూస్తే మన బట్టలు ఏమేమి ఉన్నాయని ఈజీగా అయితే తెలిసిపోతుంది. అంతేకాకుండా ఇందులో చాలా ఎక్కువ బట్టలు ఒక కబోర్డ్లో మనకి పట్టే అన్ని బట్టలు అయితే ఈజీగా మనం ఇందులో అయితే ఫోల్డ్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, మనకు అవసరం లేనప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనం కబోర్డ్లో ఒక సైడ్ పెట్టేసుకోవడానికి కూడా వీలవుతుంది. దీంట్లో ఇంకో డిఫరెంట్ ఆఫ్ బ్యాగ్ ఇది చూడండి. ఇది కూడా పైన వచ్చేసి మనకి ట్రాన్స్పరెంట్ ఉంది అండ్ ఫ్రంట్ సైడ్ కూడా ట్రాన్స్పరెంట్ ఉంది. ఇంకా మనకి రాడ్స్ అయితే ఉన్నాయి చూడండి, ఫోర్ సైడ్స్ రాడ్స్ ఉన్నాయి. వాటిని కనుక ఇలా మనం ఓపెన్ చేసి పెట్టేసామనుకోండి, బ్యాగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సైడ్స్కి కూడా ఇలా బెడ్షీట్స్ పెట్టేసుకున్న తర్వాత ఒకసారి మనకి వాటర్ పడ్డా కానీ ఆ వాటర్ ప్రూఫ్ ఉంటుంది, వాటర్ అనేది బయటికి పడుతుంది, లోపలికి అనేది వెళ్ళదు. ఈజీగా మనం తీసుకోవచ్చు కబోర్డ్స్ నుంచి. అండ్ ఇంకా ఇదైతే చూడండి, ఇది వచ్చేసి మనకి డస్ట్బిన్, చాలా బిగ్ సైజ్ డస్ట్బిన్. ఇదైతే మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవడానికి కూడా ఈ స్టాండ్ అయితే మనకి చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. అండ్ ఇందులో మనకి త్రీ బాక్సెస్ అయితే వస్తాయి చూడండి. మనం బట్టలు వేసుకోవచ్చు అండ్ డస్ట్బిన్కి యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకోవడానికి ఈ స్టాండ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫోల్డింగ్ స్టాండే కాకుండా మనకి షూస్ పెట్టుకోవడానికి ఇలాంటి డిఫరెంట్ స్టాండ్ అయితే మనకైతే దొరుకుతుంది. చూడడానికి ఒక సెల్ఫ్లా అయితే ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత చాలా బిగ్ సైజ్ అయితే అయిపోతుంది. ఇలా బిగ్ సైజ్ అయిపోయిన తర్వాత ఇలా మనం పెట్టేసుకొని ఇంకా మనకి పైన డోర్స్ పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీ. మనం ఇలా గ్రిప్ ఉంటుంది, దానికి పెట్టేసుకొని ఇలా కనుక మనం పెట్టుకుంటే మన ఇంట్లో బిగ్ సైజ్ స్టాండ్ అయితే రెడీ అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇదైతే మనకి బిగ్ సైజ్ డస్ట్బిన్. ఇది చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇది మనం kitchen లో పెట్టుకోవచ్చు, హాల్లో, బాల్కనీలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనం వంట చేసేటప్పుడు kitchen లో తీసుకెళ్ళి పెట్టేసామనుకోండి, ఒక సైడ్ అనేది వాటర్ది, ఒక సైడ్ అనేది మనం డ్రై అయితే వేసేసుకోవచ్చు. అండ్ డస్ట్బిన్ కవర్స్ కూడా దీంట్లోనే పెట్టుకోవచ్చు. మళ్ళీ మనం దానికోసం సపరేట్ అయితే యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ కాలుతో మనం ఇలా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది. అండ్ ఇంకేదైనా మనం డైనింగ్ టేబుల్ దగ్గర ఫుడ్ మిగిలిపోయింది అనుకోండి, అక్కడ కూడా ఇలా క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ డస్ట్బిన్ అయితే చాలా బాగా యూజ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ సిలికాన్ మ్యాట్స్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. వీటితో కనుక మనం గిన్నెలు తోముకోవచ్చు. అంతేకాకుండా ఏదైనా వేడివేడిగా కర్రీస్ కానీ ఫుడ్ కానీ ఏదైనా ఉందనుకోండి, దాని మీద పెట్టేసామనుకోండి, కింద ఏదైనా వేడి ఉంటే పాడైపోదు. ఇంకా క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ సింపుల్ కూడా. హోమ్ క్లీనింగ్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ మాప్స్ అయితే ఇప్పుడైతే మార్కెట్లో అయితే ట్రెండింగ్ అవుతూనే ఉన్నాయి. దాంట్లో ఇదొకటి, ఇది చాలా డిఫరెంట్గా అయితే ఉంది. అండ్ ఇక్కడ ఒక బటన్ అయితే ఉంది కదా, ఇది ఓపెన్ చేశాక స్టిక్ అనేది మనకైతే పెద్దగా అయిపోతుంది. ఇలా రొటేట్ కూడా చేసుకోవచ్చు. లోపల వాటర్ పోసేసుకొని పైన ఒక బటన్ ఉంటుంది, అది గట్టిగా ప్రెస్ చేస్తే రౌండ్ ఆఫ్ అయిపోయి మనకి వాటర్ అనేది ఎంత బయటకైతే వచ్చేస్తుంది. ఇందులో టూ బాక్సెస్ ఉంటాయి. పైన వాటర్ ఫ్రెష్ వాటర్ ఉంటాయి, కింద అంతా డర్టీ వాటర్ వెళ్ళిపోతుంది. హోమ్ క్లీనింగ్ చేయడానికి మాప్స్ అనేటివి చాలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఇప్పుడు మార్కెట్లో మనకి చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇది రెయిన్బో హోమ్ క్లీనింగ్ మాప్. ఇది చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. దీంతో ఇల్లు ఊడ్చుకోవచ్చు, ఇల్లు తుడుచుకోవచ్చు. టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవడానికి ఈ మాప్ అయితే మనందరికీ హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అయితే అవుతుంది. అండ్ చాలా సింపుల్ అండ్ ఈజీ దీన్ని యూజ్ చేయడం కూడా.
వాటర్ అనేది ఎక్స్ట్రా ఏదైనా ఉన్నా పైనుండి ఒక బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే మనకి కింద వరకు వచ్చేస్తుంది, కంప్లీట్ వాటర్ అయితే పోతుంది. అండ్ ఇల్లు ఊడ్చేసుకోవడానికి, తుడుచుకో తుడుచుకోవడానికి ఇలాంటి మిషన్ కనుక ఒక్కటి కనుక ఈ మాప్ తీసుకున్నాం అనుకోండి, మనకి టూ ఇన్ వన్గా యూజ్ అవుతుంది కాబట్టి మనకి ఎక్కువ మనీ కూడా వేస్ట్ అవ్వదు, చాలా సింపుల్గా అయితే ఉంటుంది. అండ్ చూడండి, మూల మూలలు కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవడానికి మాప్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా రొటేట్ కూడా అవుతుంది. అండ్ రొటేట్ అవ్వడం వల్ల మనం ఇల్లంతా నీట్గా ఉంచేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక చిన్న బాక్స్ కనుక మనం కొనుక్కున్నాం అనుకోండి, kitchen లో పెట్టుకున్నాం అనుకోండి, పైన వచ్చేసి మనం అన్ని బాటిల్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా కింద మనకి సిక్స్ బాక్సెస్ అయితే వస్తాయి. ఈ సిక్స్ బాక్స్ బాక్సెస్లో మనకు kitchen లో ఎలాగో మసాలాలు, కారం ఇలా అన్నీ యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటన్నిటిని ఇందులో పెట్టేసుకుంటే చాలా బాగుంటాయి. కింద ఒక డ్రా ఉంటుంది, గార్లిక్, వెల్లుల్లి, వెండి చిల్ వెండి మిరపకాయలు ఇలా అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని స్టోర్ చేసుకోబెట్టుకోవడానికి కూడా ఈ బాక్స్ అయితే చాలా చాలా యూజ్ అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రోలర్స్ అయితే చూస్తున్నారు కదా, ఇది వాటర్ ప్రూఫ్ది. అండ్ ఇలాంటివి కనుక చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మనకి ఆన్లైన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. జస్ట్ ఇది మనకి ఎంత కావాలో అంత కట్ చేసేసుకొని మనకి సెల్ఫ్లో కానీ, టేబుల్స్లో కానీ, ఇంకా స్టవ్ పక్కన కానీ వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ కానీ వాటర్ కానీ ఏదన్నా పడిపోయినా కానీ, డస్ట్ ఏదన్నా ఉన్నా కానీ క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీ అయితే అవుతుంది. అండ్ ఇంకా వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అన్నా పడ్డ తుడుచుకోవచ్చు కాబట్టి చాలా నీట్గా అయితే ఉంటుంది. ట్రై చేయండి ఇలాంటివి. ఇంక ఈ డస్ట్బిన్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. హ్యాండిల్ అనేది మనం ఇలా కిందకేసేస్తే కవర్ అనేది పైకి అయితే వచ్చేస్తుంది. మళ్ళీ మనం క్లోజ్ చేసేస్తే కవర్ అనేది లోపలికి అయితే వెళ్ళిపోతుంది. దీనికి ఎలాంటి వాల్కి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక స్టిక్కర్, బ్యాక్ సైడ్ స్టిక్కర్ అయితే ఉంటుంది. ఆ స్టిక్కర్ తీసేసుకొని ఇలా వాల్కి పెట్టేసామనుకోండి, మనకు వాల్కి అనేది చాలా గట్టిగా అయితే అతుక్కుంటుంది. వాషింగ్ మిషన్ దగ్గర కానీ, సింక్ దగ్గర కానీ, ఇంకా kitchen లో, ఇంకా బాల్కనీలో, ఇంకా బాత్రూంలో ఎక్కడైనా యూజ్ చేసుకోవడానికి స్టాండ్ అయితే ఈ డస్ట్బిన్ అయితే బాగా యూజ్ అవుతుంది. దీనికి ఒక హోల్డర్ వస్తుంది. ఇలా మనం కబోర్డ్స్కి ఉంటాయి కదా డోర్స్, ఆ డోర్స్కి కనుక పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా మనకి యూజ్ చేసుకోవచ్చు. అంటే స్టిక్కర్ వేసుకోవచ్చు, దీనికి ఇంకొక క్లిప్ కూడా వస్తుంది కాబట్టి టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవడానికి ఈ డస్ట్బిన్ కూడా చాలా రకాలుగా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా చాలా బాగా అయితే అనిపిస్తుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను చూపించే వస్తువుల్ని ఎలా కొనాలి ఏంటి అనేది మళ్ళీ ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీయండి, డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ మీరు స్క్రీన్ షాట్ కనుక సెండ్ చేశారనుకోండి, నేను మీకు అక్కడ లింక్ అయితే ఇస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఈజీగా ఇంట్లో ఉండి మీరైతే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. షాపింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా మీకు అయితే చెప్పాను కదా. Please support me. Thanks for watching.